Hello everyone, welcome back to our channel A S Muchatlu. నేను బెంగళూరులో ఉన్నప్పుడు నాకు ఇష్టమని మా బావగారు చిల్లీ ఫిష్ చేశారని చెప్పాను కదా, సో దాని రెసిపీ వచ్చేసి ఈరోజు షార్ట్లో చూసేద్దాము. ఫస్ట్లీ డీప్ ఫ్రై చేసుకున్న ఫిష్ని తీసుకోవాలి. సో తర్వాత ఏంటంటే ఒక ప్యాన్లో ఆయిల్ వేసి కొంచెం హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. అండ్ then garlic, కరివేపాకు, గ్రీన్ చిల్లీ ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత టొమాటో సాస్ వేసుకున్నాము. నచ్చితే మైనీస్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మేమైతే కొంచెం కర్డ్ వేసుకున్నాం అన్నమాట. అండ్ తెలిసిందే కదా, ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకున్నాము. కొంచెం మసాలా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. సో సాల్ట్ కూడా మిస్ చేసుకోకుండా టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఫైనల్లీ మనం ఫ్రై చేసుకున్న ఫిష్ పక్కన పెట్టుంచాం కదా, అది అయితే ఇందులో వేసేసుకోవాలి. అండ్ కన్సిస్టెన్సీని బట్టి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నచ్చితే ఇంకా థిక్గా ఉండాలి అనుకుంటే కొంచెం లిటిల్ బిట్ కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోండి ఆ క్రీమీ టెక్స్చర్ రావడానికి. ప్రాసెస్ స్వీట్ అండ్ సింపుల్గా చెప్పేసా కదా. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.